Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఈ రోజు ఉన్నాయి. సో ఇక మొదటిది చూసినట్లయితే tspsc ని ప్రక్షాళన చేస్తాం. కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు నిరుద్యోగుల నుంచి కొంత ఒత్తిడి అనేది పెరిగింది కాబట్టి సో వీళ్ళు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు, tspsc ని ప్రక్షాళన చేస్తామని చెప్పేసి. సో కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. సో మంగళవారం గాంధీ భవన్ లో ఆయన మీడియాతో చిట్చాట్ చేశారనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం మరి tspsc పై దృష్టి పెట్టి ప్రక్షాళనకు కసరత్తులు చేస్తున్నదని చెప్పేసి తెలిపారనమాట. సో ఇందులో భాగంగానే చైర్మన్ తో సహా మరి సభ్యులను రాజీనామా ప్రభుత్వం రాజీనామా చేయించిందని చెప్పేసి చెప్పారు. అయితే ఈ రిజైన్లపై గవర్నర్ తమిళసై ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి పేర్కొన్నారు. రాజీనామాల ఆమోదంలో మరి న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నామని చెప్పేసి స్పష్టం చేశారు. ఈ అంశాన్ని గవర్నర్ కూడా రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లారంట. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చూద్దాం. సో రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళ్లారని చెప్పేసి వివరించారు. రాజీనామాల విషయంలో మరి కొలిక్కి రాకపోవడంతో మరి నోటిఫికేషన్ల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేయలేకపోతుందని చెప్పేసి స్పష్టం చేశారనమాట. సో మనకు మరి ఈ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి తొందరలోనే మరి దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది ఖచ్చితంగా. అన్ని కూడా ఆ గవర్నర్ ఆమోదం పొందితేనే దాని తర్వాత మనకు నోటిఫికేషన్లు కానీ ఫలితాలు, గత పరీక్షల ఫలితాలు కానీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అది త్వరగా కావాలని కోరుకుందాం. ఎస్, ఇక నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ టూ పరీక్షలపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ప్రభుత్వానికి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు బాసటగా నిలవాలని, గత ప్రభుత్వం హయాంలో లీకేజీలు రద్దయినటువంటి గ్రూప్స్ పరీక్షలను త్వరగా మరి నిర్వహించడానికి కృషి చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శిలు మరి కసిరెడ్డి మణికంఠరెడ్డి, పుట్ట లక్ష్మణ్ తెలిపారనమాట. సో గతంలో రెండు సార్లు రద్దయినటువంటి గ్రూప్ టూ పరీక్షను జనవరి ఆరు ఏడు తేదీల్లో నిర్వహిస్తామని tspsc గతంలో ప్రకటించిన దానిపై స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మరి ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. పరీక్ష నిర్వహిస్తారా లేదో స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని వారు కోరారు. tspsc చైర్మన్ గాని సభ్యులు రాజీనామాలు చేయడం వల్ల ఆ పరీక్ష జరుగుతుందా మరి జరగదా అనే సందిగ్ధంలో నిరుద్యోగులు ఉన్నారని, ఈ విషయంలో ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పేసి పేర్కొన్నారు. సో ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకపోవడం, పేపర్ లీకేజీలపై చర్యలు తీసుకోకపోవడంపై విసుగు చెందినటువంటి నిరుద్యోగులు బీఆర్ఎస్ ని ఎన్నికల్లో ఓడించి బుద్ధి చెప్పారని, మరి కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరుద్యోగులు ఎంతో ఆశతో ఉన్నారని చెప్పేసి tspsc ని మరి ఆ tspsc బోర్డును ప్రక్షాళన చేయాలని కోరారనమాట. సో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ ప్రభావంపై పడక ముందే మరి ఆ ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయాలని డిమాండ్ చేశారనమాట. సో ప్రభుత్వం వెంటనే ఏ ఏ శాఖల్లో ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో ప్రకటించి జాబ్ క్యాలెండర్ పై ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరారు. సో చాలా సూపర్, మంచి మంచి విషయాలు డిమాండ్ చేశారు. నెక్స్ట్, గ్రూప్స్ జాబ్ క్యాలెండర్ పై స్పష్టత ఇవ్వాలి ఏఐఎస్ఎఫ్ఏ. సో ఈ గ్రూప్స్ పైన కానీ జాబ్ క్యాలెండర్ పైన కానీ స్పష్టతనివ్వాలని చెప్పేసి సేమ్ మ్యాటర్ అది. రైట్, ఎస్. ఇంకా అది ముఖ్యమైనది, గవర్నర్ నిర్ణయం తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు మరి చామల మరి అదే సేమ్ మ్యాటర్ ఇక్కడ ఉంటుంది, అంత కొత్త మ్యాటర్ అయితే ఏముండదు. ఈనాడు పేపర్లో రావడం జరిగింది. మనకు ఏంటంటే tspsc చైర్మన్ కానీ సభ్యుల రాజీనామాలపై మరి గవర్నర్ తమిళసై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, ఆమె నిర్ణయం తీసుకున్న తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు మరి ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పేసి పిసిసి ఉపాధ్యక్షుడు మరి చామల కిమర్ కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆయన మంగళవారం మాట్లాడడం జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి ఇరవై రోజులే అవుతుందని, అప్పుడే ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి నిరుద్యోగుల్లో మరి అనుమానాలు కలిగేలా ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. సో tspsc ప్రక్షాళనకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పారనమాట. సో రాజీనామాల మరి విషయం కొలిక్కి రాకపోవడంతోనే నోటిఫికేషన్ల విషయంలో ప్రభుత్వం ముందడుగు వేయలేకపోతుందని స్పష్టం చేశారు. సో నిరుద్యోగులు ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శంకించాల్సిన పని లేదని చెప్పారనమాట. ఈ విషయంలో దుష్ప్రచారాలను దుష్ప్రచారాలను మరి నమ్మవద్దని చెప్పేసి మరి కోరారనమాట. సో ఇది ఇట్లాంటిది ఒక స్టేట్మెంట్ అవసరం నిరుద్యోగులకు ఖచ్చితంగా. మీరు ఇప్పటికైనా చేశారు, చాలా సంతోషం. ఎందుకంటే మరి ఇరవై రోజులే అయింది గవర్నమెంట్ ఏర్పడి, మనకు ఎక్కువ రోజులు కాలేదు, మనం ఏమి అనలేము ఇప్పుడు వాళ్ళని. సో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సో చూద్దాం, tspsc ని ప్రక్షాళన చేస్తాం, ఇప్పటికే చైర్మన్ సహా సభ్యులు రాజీనామా, గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. Congress vice president Chamala Kiran Kumar Reddy మరి మాట్లాడినటువంటి వార్తని ఇక్కడ కూడా ఇచ్చారనమాట. రైట్, నేడు లా స్పాట్ అడ్మిషన్ల నోటిఫికేషన్ అంట. సో లా కోర్సుల్లో మిగిలిన సీట్ల భర్తీకి స్పాట్ అడ్మిషన్ల నోటిఫికేషన్ బుధవారం విడుదల కానున్నది. సో మరి మూడేండ్ల లాగానే ఐదేండ్ల లా కోర్సుల్లో పీజీ లా కోర్సుల్లో సీట్లు పొందిన వారు రిపోర్టు చేయవలసినటువంటి గడువు ఈ నెల ఇరవై మూడున ముగిసిందనమాట. ఇంకేమన్నా సీట్లు ఆ సీట్లు మిగిలిపోయి ఉంటే గనక మరి ఈ రోజు ఆ స్పాట్ అడ్మిషన్ అనేది కండక్ట్ చేస్తున్నారంట.
ఎస్, మరో ముఖ్యమైనటువంటి అప్డేటు, త్వరలో అంగన్వాడీ పోస్టుల భర్తీ మంత్రి సీతక్క. రాష్ట్రంలో ఇక చూడండి పద్నాలుగు వేల వరకు ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి మంత్రి దనసరి సీతక్క చెప్పారనమాట. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, తొర్రూరు మండలాల్లో మంగళవారం మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా మరి సీతక్క మాట్లాడుతూ మరి అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రాల భవనాలకు మరమ్మతులుంటే మరి నిధులు మంజూరు చేస్తామన్నారు. మంగళ అంగన్వాడీ కార్యకర్తల వేతనాల పెంపునకు కూడా మరి చర్యలు తీసుకుంటామని మంత్రి సీతక్క వెల్లడించారనమాట. మొత్తానికైతే పద్నాలుగు వేల వరకు ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ పోస్టులను త్వరలోనే బహుశా జనవరిలో దీనిపైన క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మరి ఈ పోస్టులకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మరి అప్లై చేసుకోవచ్చు. రైట్, మరో ముఖ్యమైనటువంటి అప్డేటు, ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ జేఎన్టీయూహెచ్ వేదికగా మరి మూడు రోజుల పాటు నిర్వహించనున్నారన్నమాట. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. సో ఇది కరెంట్ అఫేర్ అవుతుంది, అందరూ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్ లో వచ్చేటటువంటి బిట్ ఇది. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించేటటువంటి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ మరి జేఎన్టీయూహెచ్ వేదికగా వచ్చే ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనుందన్నమాట. సో సైన్స్ కాంగ్రెస్ మరి ప్రతినిధులు ఇటీవల మరి జేఎన్టీయూహెచ్ ని సందర్శించి ఇక్కడ మహాసభల నిర్వహణకు అంగీకరించారనమాట. So sign Indian Science Congress Association అనేది పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి ఏటా ఈ సభలు నిర్వహిస్తున్నది. ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అనేది కూడా బిట్ అవుతుంది, రైట్. వీటి నిర్వహణకు కేంద్ర ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం కొంతవరకు నిధులు ఇవ్వనుందన్నమాట. సాధారణంగా సైన్స్ కాంగ్రెస్ ను ప్రధాని ప్రారంభిస్తారు. ఒకవేళ స్వయంగా హాజరు కావడం వీలు కాకుంటే ఆన్లైన్ లోనైనా పాల్గొంటారు. ఈసారి ప్రధాని మోదీ హాజరవుతారా లేదా అన్న అంశంపై స్పష్టత రానుందన్నమాట త్వరలో. నెక్స్ట్, ఎస్, ఈ సైన్స్ కాంగ్రెస్ కి దేశ దేశాల దేశ విదేశాల నుంచి శాస్త్రవేత్తలు హాజరవుతున్నారు. నో ఇక్కడ మనకు విదేశాల నుంచి పలువురు నోబెల్ బహుమతి గ్రహీతలు కూడా రానున్నారనమాట. సో చాలా ప్రాముఖ్యం సంతరించుకున్నటువంటి సభ ఇది. హైదరాబాద్లో ఏడోసారి. సో ఇట్లా ఇప్పుడు ఇక్కడనే ఒక బిట్టు రెడీ అవుతుంది చూడండి. ఇందులో మనం ఆ చదివినటువంటి అంశాలలో సో ఎక్కడి నుంచి ఈ కింది వానిలో సరికానిది అంటాడు బిట్టు. సో ఏ రోజు నుంచి ఫిబ్రవరిలో ఎన్ని రోజుల పాటు జరిగింది, హైదరాబాద్లో ఎన్నోసారి, ఇది ఆరోసారా ఏడోసారా అని అది రాంగ్ స్టేట్మెంట్ ఇస్తాడు, కింది వానిలో రాంగ్ ఏది అని అంటాడు. సో మూడు రాంగ్ ఇచ్చి ఒకటి మూడు కరెక్ట్ ఇచ్చి ఒకటి రాంగ్ ఇస్తాడు. సో హైదరాబాద్ లో ఏడోసారి అంట జరపడం. హైదరాబాద్ లో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ మహాసభలు గతంలో నైన్టీన్ థర్టీ సెవెన్ ఒకసారి, fifty four, sixty seven and seventy nine, nineteen ninety eight, two thousand six లో జరిగాయి. పదిహేడేళ్ల తర్వాత మరోసారి భాగ్యనగరం వేదిక కానుందన్నమాట. సో ఏపీలో మాత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడులో తిరుపతి, మరి రెండు వేల ఎనిమిదిలో విశాఖపట్నం, మరి రెండు వేల పదిహేడులో తిరుపతిలో నిర్వహించారనమాట. సో హైదరాబాద్ లో మాత్రం ఏడవసారి మరి ఈ యొక్క సైన్స్ కాంగ్రెస్ మహాసభలు జరగనున్నాయన్నమాట. రైట్, నెక్స్ట్, తగ్గనున్న పాఠ్య పుస్తకాల బరువు, ముద్రణకు తొంభైకి బదులు సెవెంటీ జిఎస్ఎం కాగితం వాడనున్నారంట. విద్యాశాఖ యోచన చేస్తుంది, త్వరలో తుది నిర్ణయం తీసుకుంటారు. రాష్ట్రంలో ఒకటి నుంచి పదవ తరగతి పాఠ్య పుస్తకాల బరువుతో పాటు మరి ఆ ధరలు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. పుస్తకాల ముద్రణకు నైంటీ జిఎస్ఎం అంటాం, అంటే చదరపు మీటర్కు బరువు గ్రాముల్లో మరి దాన్ని ఇది చేస్తారంట మెజర్మెంట్. ఆ మందంతో కూడినటువంటి కాగితానికి బదులు దాన్ని సెవెంటీ అంటే తగ్గిస్తున్నారు. సెవెంటీ జిఎస్ఎం మాత్రమే వాడాలని చెప్పి సర్కార్ భావిస్తుంది. గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు సెవెంటీ జిఎస్ఎం కాగితాన్ని ముద్రణకు వినియోగించారనమాట. సో ఈ విధంగా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఉన్నత విద్యా మండలిలో ఒక కంప్యూటర్ మాయమైందంట. సో దాంట్లో మరి కీలక డేటా ఉన్నట్లు అనుమానం పడుతున్నారు. సో రెండు వేల పద్నాలుగు నుంచి ఫైల్స్ యథాతథంగా ఉంచాలని సిఎస్ ఆదేశం. అప్పటి నుంచే కనిపించని సిస్టమ్, అప్పటి నుంచి ఆ మొత్తాన్ని అంటే ఆ కంప్యూటర్ ఎత్తుకపోతే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అదే మొత్తానికి ఇది వేసుకొని పోయిరంట. సో దాంట్లో ఏముందో, అందులో ఏముందో కీలకమైనటువంటి ఫైల్ ఫైల్ స్టోరేజ్ చేసేందుకు అత్యాధునికమైనటువంటి సాంకేతిక సామర్థ్యం ఉన్నటువంటి కంప్యూటర్ను రెండు వేల పదిహేడులో కొనుగోలు చేశారు. అయితే గత ఏడాది నుంచి అది పనిచేయడం లేదని కొందరు అధికారులు చెప్తున్నారు. ఈ కారణంగానే దీనిని స్క్రాప్ గా నమోదు చేసి స్టోర్ రూమ్ లో ఉంచామంటున్నారు. దీని స్థానంలో వేరే కంప్యూటర్ కొనుగోలు చేసి ఇంకా అందులో ఏం జరిగిందో ఏందో మనకెందుకు కానీ సో మొత్తానికైతే ఇట్లాంటివి కూడా అక్కడ జరుగుతున్నట్టుగా ఆ ఉన్నది. రైట్, ఓపెన్ యూనివర్సిటీ విద్యార్థుల ప్రతిభ. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ విద్యార్థులకు గోల్డ్ మెడల్ వచ్చిందంట. సో ఇక్కడ చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మరి డిగ్రీ చదివిన ఇంగ్లీష్ శెట్టి శ్రీరాములు మూడు బంగారు పతకాలను సాధించాడు. ఈ నెల ఇరవై ఎనిమిదిన యూనివర్సిటీ స్నాతకోత్సవం సందర్భంగా బంగారు పతకాలు సాధించినటువంటి విద్యార్థుల వివరాలు అధికారులు వెల్లడించారు. సో చాలా గ్రేట్, ఒక ఖైదీకి కూడా బంగారు పతకం వచ్చిందంట. సో జైల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి ఖైదీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మరి చదువుకోవాలన్న కోరిక వాళ్ళలో ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా మంది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుతారు.
ఉద్యోగాల బదిలీలు ప్రజావాణిలో అవే ఎక్కువ సమస్యలు. మంగళవారం రోజున మరి రెండు వేల ఏడు వందల పదిహేడు దరఖాస్తులు వచ్చాయంట. ప్రజాభవన్లో నిర్వహిస్తున్నటువంటి ప్రజావాణికి ఆర్జీల వరద కొనసాగుతుంది. సో మంగళవారం రెండు వేల ఏడు వందల పదిహేడు దరఖాస్తులు అందగా వాటిని కంప్యూటరైజ్డ్ చేసి మరి దరఖాస్తుదారులకు ఎప్పటికప్పుడు మరి సమాచారం అందేలా రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ మరి ఆ విభాగానికి ప్రభుత్వం బాధ్యతలు అప్పగించిందనమాట. ఇక కొన్ని current affairs చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. రైట్, భారత పార్లమెంటు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవైన ఆమోదించినటువంటి మూడు ఆ కొత్త నేర బిల్లులపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము డిసెంబర్ ఇరవై ఐదున సంతకం చేసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దీంతో అవి చట్టరూపం దాల్చాయి. ఇకపై భారతీయ భారతీయ న్యాయ సంహిత, ఆ భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, సో భారతీయ సాక్ష్య చట్టాలుగా వాటిని పిలుస్తారనమాట. ఓకే, గతంలో ఉన్నటువంటి ఆ ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని మార్పు చేశారనమాట. ఓకే, సో వాటిపైన మరి రాష్ట్రపతి ఎప్పుడు సంతకం చేసిందంటే డిసెంబర్ ఇరవై ఐదున సంతకం చేసిందనమాట. సో భారత పార్లమెంటు వీటికి మరి డిసెంబర్ ఇరవైన ఆమోదం ఆమోదం పొందినటువంటి ఈ మూడు కొత్త చట్టాలకి ఇరవై ఐదో తారీఖున ఈమె సంతకం చేయడం జరిగిందనమాట. సో ఇప్పటిదాకా అమల్లో ఉన్నటువంటి భారతీయ శిక్షా స్మృతి ఐపీసీ అంటాం, నేర శిక్షా స్మృతి సిఆర్పిసి అంటాం, భారత సాక్ష్యాధార చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండుల స్థానంలో ఇక నుంచి బిఎన్ఎస్, తర్వాత బిఎన్ఎస్ఎస్ఎస్, తర్వాత బిఎస్లను మరి వర్తింపచేస్తారనమాట. కేంద్రం అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేశాక ఇవి అమల్లోకి వస్తాయన్నమాట. రైట్, కేంద్ర విద్యాశాఖ గణాంకాల ప్రకారం గత ఐదేండ్లలో అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు దేశవ్యాప్తంగా నూట నలభై మరి ప్రైవేటు విద్యా విశ్వవిద్యాలయాలు ఏర్పాటయ్యాయి. వాటిలో అత్యధికంగా గుజరాత్లో ఇరవై ఎనిమిది కొత్త యూనివర్సిటీలు ప్రారంభమయ్యాయి. దాని తర్వాత స్థానాల్లో మహారాష్ట్ర పదిహేను, మధ్యప్రదేశ్ పద్నాలుగు ఉన్నాయన్నమాట. వీటి సంఖ్య కర్ణాటకలో పది, ఛత్తీస్గఢ్లో ఏడు, జార్ఖండ్ రాజస్థాన్లో ఆరు, మరి తెలంగాణలో ఒక ఐదు, మరి ఆంధ్రప్రదేశ్లో నాలుగుగా నమోదైందనమాట. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సర సంవత్సరంలో దేశవ్యాప్తంగా నలభై విశ్వవిద్యాలయాలు ఏర్పాటయ్యాయి అన్నమాట. సో గత మొత్తానికి ఐదేండ్లలో ఐదు సంవత్సరాలలో ఎన్ని విశ్వవిద్యాలయాలు ఏర్పాటయ్యాయి అనేది, ఏ ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎన్ని ఏర్పాటయ్యాయి అనేది ఏర్పాటు అయినాయి అనేది ఇక్కడ ఇచ్చారనమాట. మొత్తానికి నూట నలభై ప్రైవేటు విశ్వవిద్యాలయాలు ఏర్పాటయ్యాయంట దేశంలో మొత్తానికి చూసినట్లయితే గత ఐదు సంవత్సరాల కాలంలో అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అలాగే ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.